Akashvani వేవ్స్ సదస్సుపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు వింటారు.
భారత్ వేదికగా వేవ్స్ సదస్సు World Audio Visual Entertainment Summit ప్రారంభమవుతుంది. 5 రోజుల పాటు ఈ సదస్సు కొనసాగుతుంది. సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో భారత పరిశ్రమ సంఘాల మద్దతుతో జాతీయ చలనచిత్ర అభివృద్ధి మండలి, నేషనల్ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఈ సదస్సును నిర్వహిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మీడియా, వినోద పరిశ్రమ ప్రతినిధులతో సమావేశమై విజ్ఞానాన్ని పరస్పరం పంచుకోవడానికి, అర్థవంతమైన చర్చలు జరపడానికి ప్రపంచ శ్రవ్య దృశ్య వినోద సదస్సు వేవ్స్ తొలి ఎడిషన్ భారత్లో నిర్వహిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా మీడియా, వినోద పరిశ్రమ భవిష్యత్తుకు బాటలు వేయడానికి, ఆవిష్కర్తలను ప్రోత్సహించే దిశగా ఈ సదస్సు దోహదపడుతుంది. వివిధ దేశాలకు చెందిన మీడియా, వినోద పరిశ్రమ నాయకులు, వాటాదారులు, ఆవిష్కర్తలను ఒకచోట చేర్చడానికి వేవ్స్ సదస్సు చక్కటి వేదిక అని చెప్పవచ్చు. దేశ యువతలోని సృజనాత్మకతను ప్రపంచానికి పరిచయం చేయాలనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశయాలకు, ఆలోచనలకు అనుగుణంగా WAVES-2025 కార్యక్రమాన్ని రూపొందించారు. భారత సృజనాత్మక ప్రతిభను ప్రపంచానికి చాటి చెప్పడం, ఈ రంగంలో పెట్టుబడిదారులను భారత్కు తీసుకురావడం, వినోద రంగానికి భారత్ను హబ్గా మార్చాలనే లక్ష్యంతో ఈ సదస్సును నిర్వహిస్తున్నారు. ఈ సదస్సు మీడియా, వినోద రంగాలకు అతిపెద్ద అనుసంధాన కార్యక్రమంగా చెప్పవచ్చు. WAVES-2025 అనేది మీడియా, వినోద రంగాల్లో మన దేశ ప్రతిభను ప్రదర్శించే వేదిక. దేశంలోని విభిన్న ప్రాంతాల్లో విస్తరించిన గొప్ప సాంస్కృతిక వారసత్వం ద్వారా మీడియా, వినోద రంగాల్లో భారత్ ఇప్పటికే గణనీయ అభివృద్ధిని సాధించింది. ఇప్పుడు మీడియా, వినోద రంగాల్లో అగ్రగామిగా మారడానికి భారత్ సిద్ధంగా ఉంది. ఒకే ప్రదేశంలో అనేక సేవలు అందుబాటులో ఉండే సౌకర్యాన్ని వన్ స్టాప్ డెస్టినేషన్ అంటారు. మీడియా, వినోద రంగంలో ప్రపంచంలో భారత్ను తిరుగులేని శక్తిగా, వన్ స్టాప్ డెస్టినేషన్గా ఈ సదస్సు నిలపనుంది. మీడియా, వినోద పరిశ్రమల్లో అనేక విభాగాలున్నాయి. సినిమా, టీవీ కార్యక్రమాల రూపకల్పన, గేమింగ్, ఎలక్ట్రానిక్ స్పోర్ట్స్, రేడియో కార్యక్రమాలు, పాడ్కాస్ట్లు, సంగీతం, ధ్వని, అంతర్జాలంలో ప్రకటనలు, influencer marketing, out of home media, AVGC XR అంటే animation, visual effects, gaming, comics, extended reality, ఇంకా వార్తాపత్రికలు, మ్యాగజైన్లు, లైవ్ ఈవెంట్స్ మొదలైన విభాగాలున్నాయి. ఈ విభాగాలన్నింటిలో నైపుణ్యాల ప్రదర్శనకు, విజ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఈ సదస్సు అవకాశం కల్పిస్తుంది. మీడియా, వినోద రంగాల్లో భారత్ స్థానాన్ని సుస్థిరం చేయడానికి ఈ సదస్సు దోహదపడుతుంది. వేవ్స్ సదస్సును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం వంటి కార్యక్రమాలతో పోల్చారు. సృజనాత్మక రంగంలో భారత్ను అంతర్జాతీయ వేదికగా నిలిపే దిశగా ఈ సదస్సు ముఖ్యమైన ముందడుగు అని ప్రధానమంత్రి పేర్కొన్నారు. మీడియా, వినోద పరిశ్రమలకు చెందిన ప్రముఖులతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సృజనకారులు వేవ్స్ సదస్సులో పాల్గొంటారని, భారతీయుల సృజనాత్మక ప్రతిభను ప్రపంచానికి చాటి చెప్పే అవకాశాన్ని ఈ సదస్సు కల్పిస్తుందని ప్రధానమంత్రి అన్నారు. దేశ అభివృద్ధిలో యువ సృజనకారుల పాత్ర కీలకమైందని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. భారతదేశం $5 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా ఎదిగే దిశగా పురోగమించడంలో యువ సృష్టికర్తల శక్తివంతమైన సహకారాన్ని చోదక శక్తిగా పేర్కొన్నారు. వినోద, సృజనాత్మక పరిశ్రమలో భాగస్వాములందరినీ వేవ్స్ సదస్సులో క్రియాశీలకంగా పాల్గొనవలసిందిగా ప్రధానమంత్రి విజ్ఞప్తి చేశారు. హిందీ చలనచిత్రసీమకు చెందిన కళాకారులైనా, ప్రాంతీయ సినిమాలతో అనుబంధం కలిగిన యువ సృజనకర్తలైన, యానిమేషన్, గేమింగ్, వినోద సాంకేతికతలో ఆవిష్కర్తలను ఈ సదస్సులో భాగస్వాములుగా ప్రోత్సహిస్తున్నట్లు ప్రధానమంత్రి పేర్కొన్నారు. ప్రపంచ శ్రవ్య దృశ్య వినోద సదస్సు మీడియా, వినోద రంగాల్లో దేశ ప్రతిభను ప్రదర్శించే వేదిక. మన దేశ సృజనాత్మక ఆర్థిక వ్యవస్థను పెంపొందించడంలోనూ, మీడియా, వినోద రంగంలో ప్రపంచంలో భారత్ స్థానాన్ని పటిష్టం చేయడంలో ప్రభుత్వ నిబద్ధతను ఈ సదస్సు తెలియచేస్తుంది.
వేవ్స్ సదస్సుపై Akashvani అందించిన ప్రత్యేక కథనాన్ని ఇప్పటివరకు విన్నారు. రచనా, వ్యాఖ్యానం జి అరుణ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.